హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయతో పాలు పోసి కర్రీ అండి. బీరకాయలో పాలు పోసి ఈ విధంగా ఒక్కసారి కర్రీ చేయండి, చాలా చాలా బాగుంటుంది ఈ కూర వచ్చేసి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక 2 బీరకాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన ఉన్న తొక్కని పొట్టుని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి వెల్లుల్లి, ఈ విధంగా అందులోకి టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, పోపు దినుసులు రెడీ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక 3 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకుని వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తరువాత ఫ్రెష్గా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా బీరకాయలో పాలు పోసి ఒక్కసారి కర్రీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి కమ్మగా, పొట్టకి హాయిగా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా బీరకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల బీరకాయలు టమాటాలు రెండు ఒకేసారి బాగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా ధనియాల పౌడర్, కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత ఇందులోకి వచ్చేసి పాలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. ఈ విధంగా వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే తయారైపోతుంది బీరకాయ పాలు కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది బీరకాయ పాలు కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Bye bye.